జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్లో ప్రభుత్వం చేపట్టిన రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ రాష్ట్రంలోని రేషన్ షాపులలో తెల్ల కార్డుదారులకు ఇక నుంచి ప్రతి నెల సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. నాణ్యమైన బియ్యాన్ని ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఎక్కడ క్వాంటిటీలో కూడా తేడా రాకుండా చూడాలని కలెక్టర్ సంబంధిత అధికారులకు రేషన్ డీలర్లను ఆదేశించారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావు మాట్లాడుతూ దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా మన ముఖ్యమంత్రి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని ఉగాది పండుగ నుంచి పేదలకు సన్నబియ్యం రేషన్ ద్వారా సరఫరా చేస్తున్నారని అన్నారు.
అలీం భాయ్, ఓ మెల్లగా పడే.
అలీం భాయ్, సయ్యద్ అలీం, కొంచెం జరుగు, కొంచెం
అటు పోయే
ముందు జరుగు.
రెండు చేతులు పట్టుకో.
ఆయన చేయి ప్రాబ్లం ఉండదు.
అయ్యో సరే సరే, రైట్ రైట్, ఓకే బాబు జరిగి.
మాట్లాడితే నీకు ఎందుకు? మన కొడుకే పెద్ద బిజినెస్ మ్యాన్. ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని దేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఎన్నికలలో ఏదైతే హామీ ఇచ్చిండ్రో, ఏదైతే మేనిఫెస్టో పెట్టిండ్రో ఆ మేనిఫెస్టో పెట్టిన ప్రకారంగా ఇవాళ ప్రతి కుటుంబానికి ఒక వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం ఇచ్చే విధంగా కార్డులో నలుగురు ఉంటే నాలుగు ఆరుల ఇరవై నాలుగు కిలోల బియ్యం మరి ఆ కుటుంబానికి ఇచ్చే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తెలుగు ప్రజలకు ఈ దేశంలో గొప్ప పండుగ అయినటువంటి తెలుగు నామ సంవత్సరం ఏదైతే ఉగాది పర్వదినం ఉందో, మరి ఆ ఉగాది పర్వదినం నాడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా హుజూర్ నగర్ సంబంధిత పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇంత తర్వాత ఇవాళ దాదాపు పెద్దపల్లి నియోజకవర్గంలో యాభై ఐదు రేషన్ డీలర్ల ద్వారా మరి పంపిణీ కార్యక్రమాన్ని
మనం ఇక్కడే కాదు, అంటే తెలంగాణలో ఆ, రేషన్ షాప్స్లో తె- సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఈ సన్న బియ్యం అనేది మనం లాస్ట్ సీజన్లో మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ ఇచ్చి కొనటం ద్వారా కొనటం జరి దాని దగ్గర నుంచి వచ్చిన సిఎంఆర్ రైస్ ఇప్పుడు సన్న బియ్యం ద్వారా ఇస్తున్నాము. ఇప్పటి నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ మన డిస్టిక్లో అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లో నాలుగు వందల పదమూడు ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా సన్న బియ్యం ఇప్పుడు ఇప్పుడే కాదు, ఇప్పటి నుంచి ప్రతి నెల ఇస్తాం అనమాట. సో దానికి అన్ని అరేంజ్మెంట్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి మనం చేసాము. ఇప్పటికీ ఈ పాయింట్ ఆఫ్ టైంలో నాలుగు లక్షల ఆ, కేజీల రైస్ అనేది మనం అన్ని ఫేర్ ప్రైస్ షాప్స్లో పెట్టడం జరిగింది. మనకు సఫిషియెంట్గా క్వాలిటీ క్వాంటిటీ ఉన్నాయి. సో అదే అదే విధంగా లాస్ట్ టైం మనం పెద్ద పెద్దపల్లిలో చాలా ఫైన్ వెరైటీ మనం చేయడం వల్ల బోనస్ చాలా కొన్నాం. ఇక్కడ నుంచి మనం ఆసిఫాబాద్కి కూడా ప్యాడీ అనే అదే రైస్ అనేది మనం సిఎంఆర్ చేస్తున్నాం అనమాట. సో రిక్వెస్ట్ అందరి బెనిఫిషియర్స్ ఈ ఫెసిలిటీ ఒకటి వాడుకునేటట్టు చూడమని చెప్తున్నాం. అండ్ రిక్వెస్ట్ అందరి డిసిఎస్ఓ కానీ, మా entire team and also fair price shop, ration shop dealers కూడా, సిన్స్ క్వాలిటీ రైస్ బాగుంది కాబట్టి we request క్వాంటిటీలో ఎక్కడ తక్కువ ఎక్కువ కాకుండా చూసుకోండి. అండ్ ప్రతిదానికి బయోమెట్రిక్ అయ్యేటట్టు చూసుకోండి. So thank you.